సంగం లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి సందడి చేశారు. నెల్లూరు నుంచి ఆత్మకూరు వైపు వెళ్తున్న ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి స్థానిక జాతీయ రహదారిపై ఉన్న కె ఎం కాఫీ కేఫ్ వద్ద ఆగి సరదాగా టీ తాగి నాయకులతో ముచ్చటించారు. ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అక్కడ ఆగుతారన్న సమాచారంతో ముందుగానే అక్కడ చేరుకున్న రైతులు కనిగిరి రిజర్వాయర్ ప్రధాన కాలువ కింద ఉన్న తమకు సాగునీరు అందడం లేదని ఎమ్మెల్యేకు వివరించారు. రైతుల సమస్యను విన్న ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి వెంటనే కావలి కాలువ ఏఈ రమణయ్యను అక్కడికి పిలిపించుకున్నారు. రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సాగునీటిని అందించాలని ఏఈకు సూచించారు. ఈ కార్యక్రమంలో YCP నాయకులు రఘునాథ్ రెడ్డి, గాంధీజీని సంఘం సర్పంచ్ చందన్ కుమార్, నాయకులు జనార్దన్ రెడ్డి, జహంగీర్ తదితరులు పాల్గొన్నారు.
తగ్గిపోతా ఉంది. దానికి కారణం డిసైడ్ చేసేటప్పుడు మాత్రం డెల్టాకి మీరు చేసుకోకపోతే ముందే చెప్పేయండి.
నేను చెప్పే డబుల్ చేసి కొన్ని వాటర్ పదిహేను నిమిషాలు జరిగింది. ఐదు మిగతా ఏడ కూడా ఇబ్బంది లేదు.
ఆయన లేకపోతే వెహికల్ చేశారు వస్తాను. ఇట్లాంటి కంప్లైంట్ మాత్రం రాదు.
చెరువే కదా,
అంతా కలిసి కట్టే.
కింద.
ఆ కుమార్ వల్ల మిగతా పంటంతా నష్టపోయింది. మన నెల్లూరు డెల్టాలోనే పండించేది. అయితే ఈసారి రేట్ చాలా బాగుంది. తప్పకుండా ఒక్కరు కూడా ఇంత అన్యాయం అర్థం చేసుకోవాలి. మీకు
నీకు ఇబ్బంది లేదు, బాగా ఇబ్బంది లేదులే.
మండిపోతుంది.
ఆ.
సౌండ్ చేస్తుంది.